హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాశుల వారికి రెండు వేల పంతొమ్మిదిలో ప్రేమ జీవితం ఎలా ఉండబోతుంది? ఈ రాశుల వారికి ఇష్టపడ్డవారు చాలా చాలా దగ్గర కాబోతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి చాలా చాలా thanks. ఇక మన విషయంలోకి వస్తే రెండు వేల పంతొమ్మిదిలో మీ రాశి ప్రకారం ప్రేమ జీవితం ఎలా ఉంటుంది? మరి ఈ రాశుల వారికి ఇష్టపడ్డవారు దగ్గర అవుతున్నారు. అలాగే కొన్ని రాశుల వారి జీవితం కూడా సెటిల్ కానుంది. వారి లైఫ్ పార్ట్నర్స్ వాళ్లకు దగ్గర కానున్నారు. మీ రాశిని బట్టి మరి రెండు వేల పంతొమ్మిదిలో ప్రేమ జీవితం ఎలా ఉందో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారు ప్రేమకు సంబంధించిన విషయాల్లో రెండు వేల పంతొమ్మిదిలో కాస్త బలంగా ఉంటారు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా ప్రేమలో గెలుపు పొందుతారు. ప్రేమకు సంబంధించి మీరు చాలా తెలివిగా దూసుకు వెళ్తారు. క్లిష్ట పరిస్థితులను కూడా ఎదుర్కొంటారు. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారు ఈ సంవత్సరంలో కుటుంబ పరంగా ఎలాంటి సమస్యలకు గురికారు. అలాగే మీరు కొనసాగించే ప్రేమ బంధానికి కూడా మీ ఇంట్లో వాళ్ళు సపోర్ట్ ఇస్తారు. పరిస్థితులు మీకు అనుకూలంగా ఉన్నాయి. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి రెండు వేల పంతొమ్మిదిలో ప్రేమ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. మీ ప్రేమ బంధాన్ని వివాహ బంధంగా మార్చుకునేందుకు ఇది సరైన సమయం. అందువల్ల ఆలస్యం చేయకుండా త్వరపడి పెళ్లి చేసుకోండి. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు గతంలో ఎవరితోనైనా ప్రేమాయణం నడిపించి ఆ బంధం తెగిపోయి ఉంటే మళ్ళీ ఇప్పుడు బలపడుతుంది. ఇక మీరు ప్రేమించిన వారితో సోషల్ మీడియా టచ్లో ఉండడానికి ప్రయత్నించండి. మొత్తానికి మీ పాత బంధాలు మళ్ళీ కలుస్తాయి. ఇక మరొక రాశి సింహరాశి. ఇప్పటి వరకు ప్రేమలో పడకుండా సింగిల్గా ఉన్న సింహరాశి వారు రెండు వేల పంతొమ్మిదిలో ప్రేమలో పడతారు. మీకు తగిన జోడీ దొరుకుతుంది. ఇక త్వరలో మీకు నచ్చిన వారితో వివాహం కూడా జరగనుంది. ఇక కన్యరాశి. ప్రేమ పరంగా కన్యరాశి వారికి రెండు వేల పంతొమ్మిది చాలా మంచి సంవత్సరం. వారు కోరుకున్న వ్యక్తితో ప్రేమ కొనసాగించే అవకాశం దక్కుతుంది. మీరు అనుకున్నవన్నీ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక తులారాశి. తులారాశి వారికి ప్రేమ పరంగా ఈ ఏడాది చాలా అనుకూలం. మీరు గతంలో ఎవరితోనైనా ప్రేమ నడిపినా లేదంటే ఎవరినైనా పెళ్లి చేసుకోవాలని అనుకుంటే చేసుకోలేకపోయినా ఈ ఏడాది ఖచ్చితంగా వారు మీకు దగ్గరవుతారు. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు వారిని ప్రేమించే మనుషులకు దగ్గరవుతారు. మీ ప్రేమ మరింత బలపడుతుంది. అయితే కొన్ని కారణాల వల్ల మీ ప్రేమలో ఏదైనా ఆటంకం కలిగే అవకాశం ఉంది. అందువల్ల మీరు కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారికి కూడా వారు ప్రేమించిన వారు మరింత దగ్గర అవుతారు. ఏదైనా కారణం చేత మీ ప్రేయసి లేదంటే ప్రేమికుడు మీకు దూరం అయినట్లయితే ఇప్పుడు మళ్ళీ వారిని కలవడానికి అవకాశం ఉంది.
ఇక మకర రాశి. మకర రాశి వారు కూడా రెండు వేల పంతొమ్మిదిలో మంచి ప్రేమను పొందుతారు. మీ భాగస్వామి ఏదైనా గురించి తప్పుడు అభిప్రాయాన్ని కలిగి ఉంటే వెంటనే దాన్ని పరిష్కరించుకోవాలి. ఇక కుంభరాశి. కుంభరాశి వారు ఈ సంవత్సరం వారు ప్రేమించిన వారి ప్రేమను పొందుతారు. మీరిద్దరు కలిసేందుకు చాలా అవకాశాలు వస్తాయి. కొన్ని అకేషన్స్ లో మీరిద్దరు తరచూ కలుస్తూ ఉంటారు. అలా మీ మధ్య ప్రేమ పెరిగిపోతుంది. ఇక చివరిగా మీనరాశి. జూన్ రెండు వేల పంతొమ్మిదిలో మీనరాశి వారు మీకు నచ్చిన వారితో కొన్ని రకాల అడ్వెంచర్కు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అక్కడ మీరిద్దరి మధ్య బంధం బలపడుతుంది. మీరు ప్రేమించే వారు మీకు మరింత దగ్గరవుతారు. మిమ్మల్ని ఎవరు విడదీయరు. సో ఫ్రెండ్స్, ఈ సంవత్సరంలో మరి ప్రేమ రాశులుగా చెప్పబడుతున్న ఈ రాశులన్నీ కూడా ప్రేమలో ఎలా ఉంటాయని చెప్పడానికి చేస్తున్న ప్రయత్నం ఇది. సో ఫ్రెండ్స్, ఇందులో కానీ మీ రాశి ఉంటే మరి ఎలా ఉందో ఒకసారి చూడండి. Thank you thank you for watching.